ముప్పై ఒకటి బ్రిటిషర్స్ ఉన్నప్పుడు కులగణన జరిగితే దాదాపుగా వంద సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ ప్రభుత్వమే ఈ దేశంలో మొదటిసారి ప్రయత్నం చేసింది. మొదటి విడత చేసిన ప్రయత్నం ఇంకా కొంతమంది నమోదు చేయించుకోలేదు. మొదటి విడత చేసిన ప్రయత్నంలో తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం ఇందులో పాల్గొంటే త్రీ పాయింట్ వన్ పర్సెంట్ పాల్గొనలేదని రెండో విడత కూడా అవకాశం ఇచ్చి చేసినాం. పదిహేడు తారీఖు రోజు కులగణనకు సంబంధించిన పూర్తి స్థాయి చర్చ సభలో జరుగుతుంది. ఆల్రెడీ మనం నలభై రెండు శాతం బలహీన వర్గాలకు రిజర్వేషన్లు ఇవ్వాలి అని, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరగాలంటే మన దగ్గర లెక్క ఉండాలి. మనం చేసుకున్న లెక్కను మనమే తప్పు పడితే రేపు ఏ చట్టం ముందు ఏ న్యాయస్థానం ముందు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది నిలబడదు. దయచేసి సహచర మిత్రులకు నేను చెప్పేది, ఈరోజు మనం చేసే ప్రయత్నం చాలా భగీరథ ప్రయత్నం. నలభై రెండు శాతానికి పెంచడానికి అన్ని వర్గాలను కూడగట్టుకొని ముందుకెళ్ళాలనుకుంటున్నాను. ఆనాడు మండల్ కమిషన్ కూడా కాంగ్రెస్ పార్టీ చేసి మండల్ కమిషన్ యాభై రెండు శాతం బలహీన వర్గాలు ఉన్నారని చెప్పి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ రికమెండ్ చేసింది. దాన్ని సుప్రీంకోర్టు అప్హెల్డ్ కూడా చేసింది. దాంతో ఈరోజు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్. ఈ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ని మళ్ళీ ఈరోజు మళ్ళీ పెంచి నలభై రెండు శాతానికి పెంచాలనుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మొదట వచ్చే నలభై రెండు శాతం తీసుకొని దాన్ని ఏ విధంగా ఇంకా ముందుకు వెళ్ళాలనో ప్రణాళికబద్ధంగా మనం ముందుకు వెళ్ళినప్పుడే బలహీన వర్గాలకు రాహుల్ గాంధీ గారు చేయాలనుకుంటున్న న్యాయం జరుగుద్ది. అందుకే దీనికి అందరినీ సహకరించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇదే కాకుండా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎస్సీ ఎస్సీ ఉపకులాల వర్గీకరణ మీద కూడా ఎన్నో పోరాటాలు జరిగినాయి. ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా దాని ప్రత్యక్ష సాక్షి. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో మనం క్యాబినెట్ సబ్ కమిటీ వేయడమే కాకుండా one man commission, Shameem Akhtar commission వేసి వారు ఇచ్చిన నివేదికను తూచా తప్పకుండా ఈ బే ఈరోజు పదిహేను శాతం ఎస్సీ రిజర్వేషన్లు కూడా తొమ్మిది శాతము, ఐదు శాతం, ఒక శాతంగా పంచి వర్గీకరణ ఉపకులాలకు కూడా పంచిపెట్టడం జరిగింది. ఈరోజు ఇది కూడా ఒక సామాజిక చైతన్యంతో కూడుకున్న ప్రతిపాదన. భవిష్యత్తులో జనాభా పెరిగినట్టుగా రిజర్వేషన్లు పెరిగితే మళ్ళీ ఆ దామాషా ప్రకారం వాళ్ళ రిజర్వేషన్లు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. సభ్యులు ఈ సామాజిక సమీకరణల నేపథ్యంలో సామాజిక న్యాయం చేయడానికి ప్రభుత్వం ఏదైతే ప్రయత్నం చేస్తుందో నాకు ఇది ఒక గొప్ప అవకాశం అధ్యక్ష. ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చిండ్రు పోయినారు, కానీ ఎవరికి ఈ రెండు వర్గాలను ఒకేసారి ఒకే సంవత్సరంలో వాళ్ళకి న్యాయం చేయడానికి అవసరమైన ప్రణాళికలను రచించడానికి నాకు గొప్ప అవకాశం వచ్చింది. దీన్ని మనం ముందుకు అందరం కలిసికట్టుగా తీసుకెళ్దామని కోరుకుంటున్నా.